పాలకూర వండుతావా?
బా చూస్తే వద్దమ్మా పట్టలు మచ్చ చూడ మంచ మచ్చ వచ్చింది.
ఏమైంది? ఏ ఏమైంది? ఇక నేను ఆ లోపలికి పోయి ఇక ఆకులన్నీ చూసి ఆకు ఆకు చూసి తేవాలంటే ఇక మంచిగా ఉన్నదే కొయ్యి మరి.
చూసుకొస్తాను కానీ పాలకూర టమాటా వేయకుండానే వండేస్తా.
వద్దు మరి, టమాటా
టమాటా వద్దు అసలు వేయరట, కానీ నేను ఒకసారి నాకు తెలియక నేను వేసిన, వేస్తే టమాటా వేయొద్దు అనేసి కామెంట్ పెట్టారు. కిడ్నీలకు ఎఫెక్ట్ ఏమో అవుతుంది అనేసి అన్నారు.
కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అని అంటారు. కాకపోతే అది ఎంత నిజమో అబద్ధమో తెలియదులే కానీ తినొద్దు అన్నప్పుడు ఇంకా తినొద్దు. ఉత్తి పాలకూర తినాలి.
ఇంక ఇంతసేపు అయితే ఇంట్లో పని అయితే చేసుకున్న ఫ్రెండ్స్. ఇక మొత్తం అయితే అయిపోయింది. ఇక బట్టలు పిండేసిన, ఇంకైతే ఎండేయలేదు, ఇక దండం మీదనే ఉన్నాయి. పంపులు వచ్చినాయి ఇంతసేపు. ఇక పంపులు వస్తే మా ఆయనే పట్టిండు అనమాట ఈరోజు మంచినీళ్ళు అయితే. పిల్లలు అయితే టీవీ చూస్తారు. అన్నం అయింది, ఇక కూర ఒకటి అయితే అయిపోతుంది అనమాట పని కూడా. మరి పాలకూర తింటాడో మరి మా ఆయన ఏందో మరి చెప్పాలి.
తిందాం ఇక, చేసేదేమున్నది ఇక.
ఏంది రిచ్చు
ఏది
ఏం వచ్చినట్టు అనిపించింది, ఆడ మాయమైంది మళ్ళా.
ఏమో నాకు కూడా వచ్చినట్టే అనిపించింది.
గజ్జలు సప్పుడు పడ్డది, ఇగో దాచుకున్నారు.
వచ్చి ఇద్దరు వచ్చారా? పెద్దోడా
ఎట్లా బోరు కొడుతుందంటే ఫ్రెండ్స్ పిల్లలకైతే అసలు ఘోరం.
ఇటు ఎందుకు వస్తుంది డోరు? ఏయ్
ఎంత బోరు కొడుతుందంటే
ఆ మజా బాటిల్ తీసి బయట పెట్టిన చిన్న గ్లాసులు అలా పోసుకుందరు పారి.
డోర్ తీపండి, డోర్ పెట్టిరా? డోర్ పెట్టే ఉంది, తీపోండి అమ్మా.
ఆ డోర్ దీప అమ్మ వస్తున్నా. వద్దు అంటే కథ ముఖం మార్చుడే. ఎండాలు అప్పుడు తాగుతారు. ఇప్పుడు
చల్లపూట అప్పుడు కొద్ది తొమ్మిది పదింటి వరకు మంచిగా ఇంటి ముందు కూడా చల్లగా గాలి వస్తుంది, చల్లగా ఉంటుంది అని ఆడుకోండి అంటే ఆడుకోవట్లేదు ఇక అస్సలే.
తీసారా డోరు?
ఎండలప్పుడు అంటే ఏమైనా ఇక కూలర్ గాలికే, కూలర్ కాంచి కదులుడే ఉండదు. చల్లపూట అన్న ఆడుకోవాలి కదా. డోర్ ఓపెన్ చేయండి, చేసిరా ఆన్లైన్ కూర్చొని పోసుకోండి అంత రూమ్ అంతా ఇరికిరికే, అన్ని ఇలానే
అక్కడే పోసుకోరు. నేటు తిరుగుతాడు. అక్కకి అమ్మ, అక్క పోతుంది. చిన్నగా పోయి. ఓ ఓ
కొద్ది కొద్దిగా
అట్నుంచి పోయి.
డబ్బులు అవుతుంది మళ్ళా. వాటర్ మిలన్ నిన్న డాడీ ఒక్కటే ఒక్కటే పీస్ తిన్నాడు అనేసి బయట పెట్టిన, అది కూల్ తగ్గాలి.
ఇది ఎప్పుడు తింటారు మళ్ళా?
కూల్ తగ్గినాక నువ్వు తినాలి కొద్దిగా. అంత పెద్ద కాయ మాకే అప్పచెప్పినావు ఇక తినమని.
తినాలి మరి, మీరు తింటారనే వేడి ఉన్నది బాగా పిల్లలకు. కానీ
నీకు లేదు వేడి.
ఇంకా పోండి టీవీ కాడ కూర్చోపోండి ఇక. ఇంక పో ఇంక పో, ఇయ్యట్లే చూపిస్తాంది.
నాకొద్దే అమ్మ ఇచ్చినట్టే చేసింది మరి అది చూడు.
కొంచెమే పోసుకోమన్నావు కదా,
చూపిస్తుందా
మళ్ళీ ఎక్కువ పోసుకున్నావు అని తిడతావని అలా భయం.
మరి అంతే.
ఆ మాత్రం అన్న భయం ఉండాలంటావుగా. ఇలా అవుతుందా? నువ్వు ఒక్క కట్ట కోసినావా ఇప్పటిదాకా? రెండా? ఇక్కడ ఈయనే ఉన్నాయి ఇంకా.
ఒకటి కోసిన, రెండు రెండు కోసిన. కట్ చేస్తా కానీ ఇక చిన్న కట్ చేసి వండాల తొందర. కాడలు తింటావా? కొయ్యనా?
కాడల వరకు వండి పెట్టు సపరేట్ నాకు. ఏమంటావు?
ఎంత కాలే కూర అయితే కోస్తే నాలుగు ఐదు కట్టలు. గీత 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 ఉన్నాయి.
ఏదో ఒకటి ఊరికి బెండకాయలు దొండకాయలు తిన్నదానికి అప్పుడప్పుడు
దొండకాయలు తినలే, బెండకాయలే నెరి బాబ్బా విసుగు వచ్చేటట్టు తింటాం. నిన్న పోపు డబ్బాలు కళాయి ఇవన్నీ చూసిన, చూస్తే వామ్మో కొద్ది రేట్లు లేవు. ఏదైనా నూట యాభై అని పెడతారు బోర్డు, నూట యాభై నూట ఎనభై అని, పది రూపాయల బజార్ అని. వాళ్ళకి పోయి చూస్తారుకే ఈ రేట్లు వేరేలా ఉంటాయి మళ్ళా. నీళ్ళు కారుతాయని నేను ఇట్లా పెట్టినా, ఒక్క సుక్క కారలే నీళ్ళు అయితే. వాటర్ మిలన్ తింటావా?
తర్వాత తింటాను.
తినాలా మరి, తినే పోవాలి చెప్తాను. ఆకలి అయితే అనొస్తుంది. పచ్చడి అయితే కొద్దిగా ఉందమ్మా, చల్లన్నము పచ్చడ టమాటా పచ్చడి. ఇట్లా చేస్తే బాగుంటుంది కదా పచ్చడ. ఎండుమిర్చి చేసి పచ్చిమిర్చి చేసి అంటే అది తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇట్లయితే కొద్దిగా ఒక డే ఆఫ్టర్ డే ఉంటుంది అన్నట్టు. టైం ఎంత అయింది?
వద్దు.
మగ్గుతాయి ఇక.
కొద్దిగా పసుపు వేసుకున్నా.
అమ్మా ఏంది బిడ్డ? తర్వాత మమ్మీ చూపిస్తారు. ఇప్పుడు కూర కానీ, ఎందుకంటే నాకు డ్యూటీ టైం అవుతుంది. మళ్ళీ మీరు ఇంటికాడ ఫ్రీగానే ఉంటారు.
పాలకూర వేసేద్దాం ఇక. పోయిందా ఇది?
పోయింది. ఒక్కసారి వండినట్టుంది నువ్వు ఉత్తి పాలకూర, బాగానే ఉంది అప్పుడైతే మరి.
అదే
కానీ ఎంత అవుతుంది కూర ఇప్పుడు అది ఉడికి?
ఇంత అవుతుంది. మాకు సరిపోతుందా సరిపోతుందా? మాకు సరిపోతే మళ్ళీ మేము ఏదో ఒకటి ఉండాలి మళ్ళీ.
వండుకోరు మరి, చేసేది ఏమున్నది? అన్ని కోసినావా కట్టలు?
అన్నీ కోసిన. ఇప్పుడు ఇదైతే గిన్నె నిండింది కదా, ఎంత అవుతుందో చూద్దు బాబు. తోటకూర ఏమో మొన్ననే వండుతున్నాయి. ఇక తోటకూర ఏం తెమ్మని చెప్పి మళ్ళీ నాలుగు రోజులు అయితే ఇంట్లోనే వెళ్తుంది. బిందెల చీమలు పట్టినాయి, భలే పని అయింది.
ఇప్పుడు ఎలా పోస్తావు మరి?
ఈ వేరే దాంట్లో వంపి మళ్ళీ బిందెలు వంపాల.
అవి కారం కారం ముట్టుకోక అన్నీ, అది కూడా కారందే,
అన్నం గిన్నె
కూరదైతే కాదుగా.
కాదు కాదు,
దాంట్లో సరిపోతాయా మరి? సరిపోనట్టుంది, అందులో సరిపోవు.
కొన్ని పోతావు, ఇంకోటి వేరేది వండుకుంటా.
కడుగులే ఇక, కడిగి పారబోసేసి.
కొద్దిగా నీట్గా అనిపిస్తుంది వెనకాల పెరడు బ్యాక్గ్రౌండ్.
ఈ సేవలు నుంచి వచ్చినాయి మరి.
ఇగో గోడకున్నాయి చల్లదనానికి. నేను క్లాత్ చుడతాను కదా, చల్లదనానికి వస్తాను.
దులుపకు బల్పం రాసిన వాడా?
బయట పెడతా, రాయలే నల్ల చీమలేలే కానీ
నల్లయ్య అయ్యి నల్ల జీమలాట, ఎర్ర జీమలు పెట్టుకొని
ఎర్రయ్యి
బయట దులుపు,
క్లాత్ ఇది చుడితేనే ఏమైనా చల్ల.
ఆడ దులుపు, ఇక్కడ దులుపు.
పోయినాయి.
ఏ ఇబ్బంది లేదులే అని అనుకునే లోపే ఫోన్ మళ్ళీ ఇబ్బంది పెడతాను అన్నట్టు. ఎన్ని రోజులుగా అట్లే ఫోన్ తీసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేద్దాం, కొద్దిగా వేసిన ఉప్పు. ఇక బాక్స్ పెట్టాము. మంచిగా. పూలు తెంపి ఎన్ని రోజులు అవుతుందో.
మరి అల్లొచ్చుగా, తినేసి పెట్టైనా పెట్టొచ్చుగా, అల్లా అని లేకపోయినా.
అల్లు కాదు, కుచ్చాల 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 తినేసి పెట్టాలి. బాక్స్ పెడతాను. పెరుగు కొనుక్కొని పో మళ్ళా పోయేటప్పుడు, సరేనా?
చూస్తా, అది అలా పెట్టేసే
జరుగు. వద్దు వద్దు, మళ్ళీ కూర ఎక్కుతుంది.
ఎక్కని కూల్ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా.
గాజు ప్లేట్లు తీసుకు తీసుకుందాం అనుకున్నా నిన్న.
ఎంత ఉంది ఒక ప్లేటు?
నూట చీ రెండు వందల యాభై
ఒక్కటి
ఒకటే అన్నం తినేటి.
గాజు ప్లేట్లు అంటే అన్నమే తింటారు అలా.
టిఫిన్ కూడా ఉంటాయి చిన్న ప్లేట్లు. కొద్దిగా ప్లాస్టింగ్ టైంలో చూసుకొని తిను. మరి ఐదింటి దాకా నాలుగింటి దాకా అట్లా ఉండకు చెప్తాను. చాలా
చాలే,
చూసినా కూర ఎంత అయిందో?
ఎంత కాలేగా నిజంగా. కొంచెం పచ్చడి ఉన్న కొంచెం కూర వేయి నాకు, మొత్తం కూర వేయకు.
ఏం పచ్చడా? నిమ్మకాయ పచ్చడా?
అదే నిమ్మకాయ పచ్చడి.
ఏం పచ్చడా? అదా టమాటా పచ్చడా? సరే.
అయినా ఎట్లాగో పెరుగు పట్టుకపోతా కదా,
మరి ఇంకా పచ్చడి ఎందుకు?
చాలే. అయినా ఎక్కువైంది కూర, కూర ఎక్కువైంది బాక్స్లో.
చాలా కూర ఏం కాదు,
అరే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా.
మంచిగా కలుపుకొని తిను. ఇది సాల్ట్ ఇందులో కవర్లో కట్టి పెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఇక బ్యాగ్ ఎదురైతే ఇక డ్యూటీకి అయితే వెళ్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.